పరలోక ప్రార్థన మన పరమ తండ్రి యొక్క హృదయాన్ని కదిలించగలుగుతుంది, తన యొక్క హృదయాన్ని కరిగించగలుగుతుంది. మనం నిజంగా మన హృదయానుసారముగా, ఇష్టానుసారముగా, ప్రేమానుసారముగా ఈ ప్రార్థన చేసినట్లయితే. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనము, పరలోకమందున్న నా తండ్రి, నీ నామము పవిత్రపరపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు ఈ భూలోకమందు నెరవేరునుగాక. ఈ ప్రార్థనలో దేవుణ్ణి మనం తలుస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ రెండో అంశంలో చూడండి, నానాటికి కావలసిన మా అనుదిన ఆహారము మాకు దయచేయండి. మా యొద్ద అప్పబడిన వారిని మేం మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనలో చిక్కుకొని నీయక దుష్టుని నుండి మమ్ము రక్షించండి. చూడండి, మనం దుష్టుడికి లోబడిపోతూ ఉన్నాము. ఎప్పుడంటే పాపం మనలో ఎక్కువైపోయినప్పుడు. కానీ ఎప్పుడైతే పాప సంకీర్తన తీయడం ద్వారా మనం దేవుడి బిడ్డలుగా మారిపోతూ ఉన్నాము. పాపంలో ఉన్నన్ని రోజులు సర్ప సంతానంలాగా మనం ఉన్నాము. కానీ దేవుల్లో ఉండాలి అంటే పరిశుద్ధత వైపు మనం పరిగెట్టగలిగితే, పాప సంకీర్తన మనం తీయగలిగితే, పరలోక ప్రార్థన నిండు మనసుతో మనం చేయగలిగితే, రోజు కూడా పరలోకమందున్న మన తండ్రికి మనం కుమార్తెలము, కుమారులం అయిపోతూ ఉన్నాం. మన యేసయ్యకి సహోదరులము, సహోదరులుగా మనం మారిపోతూ ఉన్నాము. దత్తపుత్రులముగా యేసయ్య చిందించిన రక్తము ద్వారా ఇది జరుగుతూ ఉంది. కాబట్టి పాప సంకీర్తన అనే సాంగ్యము అతి అమూల్యమైనది, అతి శ్రేష్టమైనది, యోగ్యకరమైనది. ఈ ప్రపంచంలో దేవుడు దేనైనా ఇష్టపడతాడు అంటే పాప సంకీర్తన తీసిన తర్వాత ఉన్న ఆనందము, ఆ ఆనందం మనలో ఉంది అంటే ఆ దేవాతి దేవుని మన హృదయంలో, మన జీవితంలో, మన స్థితిగతుల్లో దేవుడి యొక్క సన్నిధిని మనం అనుభవిస్తున్నాము అని అర్థము. ఇంత అమూల్యమైన దివ్య సంస్కరణను, దివ్య సాంగ్యమును మనం త్రోసిపుచ్చకూడదు ప్రియమైన బిడ్డ. అది మనకే అనర్థము.